Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఫోన్ చేసి మమ్మల్ని ఎక్కువగా అడుగుతుంటారు, సార్ మాకు 2 నెలల క్రితం మేము బాగానే ఉండేది, రతి పట్ల ఆసక్తి ఉండేది, కానీ ఇప్పుడు అంత ఆసక్తి లేదు, అంత ఇంట్రెస్ట్ కలగడం లేదు, దీనికి కారణం ఏంటి? సో ఇక్కడ ఒక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, మనకు ఇక్కడ వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం, ఈ కాలాలను బట్టి శరీరంలో అనేక రకాలైనటువంటి మార్పులు జరుగుతుంటాయి, మనం గమనిస్తూ ఉంటాం కూడా. అయితే ఇంతకు ముందు కాలంలోనే, అంటే పూర్వకాలంలోనే వీటిని మనం ఋతువులతోటి కంపేర్ చేసేవాళ్ళం. అంటే గ్రీష్మ ఋతువు అని, వసంత ఋతువు, హేమంత ఋతువు, శరద ఋతువు, శిశిర ఋతువు అని ఇలా 6 రకాల ఋతువులను మనము ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అయితే ఆయుర్వేద గ్రంథాలలో ఏ ఋతువులో ఎన్నిసార్లు కలవడం మంచిది, దానివల్ల ఎలాంటి అనారోగ్యాలు రాకుండా మనం హ్యాపీగా లైఫ్ టైం కూడా హ్యాపీగా ఉంటాము పార్టిసిపేట్ చేస్తూ అనేది ఇంతకుముందే ఆయుర్వేదంలో లిఖించడం అనేది జరిగింది. సో చాలా మందికి దీని గురించి అవగాహన లేక ప్రతి కాలంలోనూ, అంటే ఎండాకాలం, ఇప్పుడు మనం వచ్చేసి ఎండాకాలం, వర్షాకాలము, అదేవిధంగా శీతాకాలం అని, లేదంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అట్లా ఇలా మనం డివైడ్ చేసుకున్నాం అన్నట్టు. అయితే ఏ కాలంలో ఏ నెలలో ఎన్నిసార్లు కలిస్తే మంచిది, దీనివల్ల ఆరోగ్యానికి కానివ్వండి, లేదంటే ఫ్యూచర్లో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా ఉండగలుగుతాం. సో ఒక నియమ నిబంధనలు లేకుండా ఇష్టం ఉన్నట్టుగా కలవడము, సరైనటువంటి శుభ్రత లేకపోవడము, సరైనటువంటి అనుభవం, దీని మీద ఒక అనుభవం అనేది అంటే ఎలా ఉండాలి అనే దాని గురించి ఒక అవగాహన లేకపోవడం సెక్స్ పట్ల ఎవరికి కూడా, ఇలాంటి సమయాలలో చాలా మంది కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే దీని గురించి అనేక రకాలైనటువంటి పుస్తకాల్లో కానీ గ్రంథాలలో కానీ వీటి గురించి చాలా రకాల ప్రస్తావనలు కూడా ఉన్నాయి. సో ఏ ఋతువులు అనేటి సంగమానికి మంచి సౌకర్యంగా ఉంటాయి, ఏ ఋతువుల్లో సంగమానికి సాధ్యమైనంత దూరంగా ఉండాలన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆయుర్వేద గ్రంథాల్లో కానివ్వండి, పురాతన గ్రంథాల్లో కానివ్వండి, దీని ప్రస్తావన అనేది చాలా ఇంపార్టెంట్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా మీరు ఈ విధంగా అవలంబించడం వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధుల నుండి, అనేక రకాలైన వీక్నెస్ల నుండి, అనేక రకాలైన అనారోగ్యాల నుంచి మనం బయటపడవచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాలు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, చలికాలం చలి ఎక్కువగా ఉంటుంది, బాడీకి వేడి అవసరం. సో ఆ సందర్భాల్లో మనం ఎక్కువసార్లు పార్టిసిపేట్ చేయడం వల్ల శరీరానికి కావాల్సినటువంటి వేడి లభిస్తుంది కాబట్టి మనకు దానికి కావాల్సిన ఇమ్యూనిటీ అనేది కూడా లభిస్తుంది. సో ఈ కాలాన్ని హేమంత ఋతువు, శిశిర ఋతువు అంటారు. ఓకే, అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఈ 4 నెలల్ని మనం హేమంత ఋతువు, అదేవిధంగా శిశిర ఋతువు కింద మనము క్యాలిక్యులేట్ చేస్తాము. దీన్ని చలికాలం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మాసంలో మనకు ఎన్నిసార్లు కావాలన్నా అన్నిసార్లు రతిలో పాల్గొనవచ్చు. దీనివల్ల శరీరానికి ఆరోగ్యాన్ని పెరగడమే కాకుండా మంచి ఇమ్యూనిటీ పెంచడానికి, శరీరాన్ని ఉత్సాహపరచడానికి, అంతేకాకుండా మంచి బలాన్ని, పౌష్టికతను ఇవ్వడానికి ఈ ఋతువు అనేది చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. అందుకే సాధ్యమైనంత వరకు ఎక్కువ కూడా మ్యారేజ్ అన్ని కూడా మంచి ముహూర్తాలు అన్ని కూడా ఈ నవంబర్ నెలలోను డిసెంబర్ నెలలోను జరుగుతూ ఉంటాయి. సో అంటే ఇది ప్రాక్టికల్ గా కూడా ఆ విధంగా మనకు వర్కౌట్ అవుతుంటుంది అన్నట్టు. ఇకపోతే మనకు తర్వాత నెలలు అంటే వేసవి కాలం. వేసవి కాలం వచ్చేసి మనకు ఆల్రెడీ తెలుసు, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఏ విధంగా శీతాకాలం ఉంటుందో అదేవిధంగా మనకు మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 నెలల్లో విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయన్న సంగతి అందరికీ తెలుసు. శరీరానికి ఆల్రెడీ వేడి ఉంటుంది, దీనికి తోడు బయట నుంచి వచ్చే వేడి, అదేవిధంగా పార్టిసిపేషన్ అంటే పాల్గొనడం వల్ల, రతిలో పాల్గొనడం కలిగేటువంటి వేడి వల్ల శరీరం ఓవర్ హీట్ కావడం, ఓవర్ హీట్ అవ్వడం వల్ల అనేక రకాల వ్యాధులు రావడము, అనేక రకాల చర్మ సమస్యలు రావడము, లైంగిక పటుత్వం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడము, నరాల బలహీనత అనేది పెరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఋతువుని మనము వసంత ఋతువు, అదేవిధంగా గ్రీష్మ ఋతువుగా మనము చెప్పుకోవచ్చు. అయితే అందులో మెయిన్గా ఈ వసంత ఋతువు, అదేవిధంగా ఈ గ్రీష్మ ఋతువు, ఈ రెండు ఋతువులలో మరి పార్టిసిపేట్ చేయకూడదా అంటే చేయొచ్చు. దానికి ఒక అంటే ఒక విధానం అనేది ఉంది. దీనికి సుమారుగా వారానికి 5 రోజులకు ఒకసారి పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. సో మనకు కొంత కోరికలు కలగడం, హార్మోన్స్ డెవలప్మెంట్కి సమయం పడడం, ఎండ వేడి నుంచి మనకు కావాల్సినటువంటి ఎనర్జీని మనం తిరిగి పొందడానికి, ఇవన్నీ కూడా జరగడానికి కొంత సమయం పడుతుంది. అది మనకు తెలియకపోయినా మన శరీరం అనేది ఆటోమేటిక్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో ఈ కాలాలలో మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ కాలాల్లో మనము 5 రోజులకు ఒకసారి మాత్రమే పార్టిసిపేట్ చేయడం మంచిది అని అక్కడ ప్రస్తావన అనేది జరిగింది. ఇకపోతే చివరిది వచ్చేసి మనకు ఆల్రెడీ తెలుసు, వర్షాకాలం వస్తుంది వేసవి తర్వాత. So March, April, May, June తర్వాత July, August, September, October, July, August, September, October ఈ 4 నెలలు వర్షాకాలం అని మనకు చాలా మంది తెలుసు. ఈ వెదర్ ఎలా ఉంటుంది అంటే వేడితో పాటు, తేమతో పాటు, చలితో పాటు వీటన్నిటిని మిక్స్ చేసి ఈ వెదర్ అనేది తయారవుతుంది. సో శరీరం అనేది ఆటోమేటిక్గా ఎండ నుంచి ఈ వెదర్కి వచ్చినప్పుడు మనకు అనేక రకాలైనటువంటి వ్యాధుల్ని సంక్రమించడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే వర్షాకాలంలో చాలా మంది కూడా వైరల్ ప్రాబ్లమ్స్కి ఎక్కువగా గురవుతుంటారు. దీనికి కారణం శరీరంలో వచ్చే మార్పుల వల్ల మన యొక్క ఇమ్యూనిటీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అంతే తర్వాత మళ్ళీ ఇమ్యూనిటీ అనేది అదేవిధంగా క్రమక్రమంగా మళ్ళీ చలికాలంలో పెరగడం జరుగుతుంది. ఈ ఋతువును వచ్చేసి మనం వర్ష ఋతువు, అదేవిధంగా శరద్ ఋతువుగా మనం చెప్పుకుంటాం. ఈ వర్ష ఋతువు, శరద్ ఋతువు రెండూ కూడా మనకు పార్టిసిపేట్ చేయడానికి కొంత అనుకూలమైనది, కొంత అనుకూలం కానిది. కాబట్టి ఈ ఋతువులలో 3 రోజులకు ఒకసారి మాత్రమే ఈ సంగమం జరగాలని కూడా ఒక నియమం అనేది ఉంది. సో ఈ విధంగా ఈ ఋతువులను బట్టి కానివ్వండి, మనకు ఋతువులు తెలియదు, ఎందుకంటే ఏ ఋతువు ఎప్పుడు వచ్చిందో మనకి ఏం చెప్పలేము. కాబట్టి మనం నెలల ప్రకారమే నేను చెప్పాను మీకు. ఈ నెలల ప్రకారము ఈ విధంగా మనం పార్టిసిపేట్ చేసే, సార్ నాకు పెళ్ళయింది, కొత్త పెళ్ళయింది, నేను ఇన్ని రోజులు ఏడా అవుతాను సార్, దీనివల్ల నాకే, సో ఇది శరీర తత్వాన్ని చేంజ్ చేసుకోవడానికి మనకు ఒక అవకాశం మాత్రమే. కొత్తలో మాత్రం ఇలా ఉండమని, ఇలాంటి నియమాలు పాటించమని అయితే ఏమీ లేదు. బట్ కొంత వయసు వచ్చిన తర్వాత మీకు లైంగిక సమస్యలు వస్తున్నాయి లైంగికంగా మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే ఈ ప్రొసీజర్ మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. సమస్య రానంత వరకు మీ ఇష్టం, దాని గురించి ఎవరు ఏ డాక్టర్ కూడా మీరు సంప్రదించరు, ఏ డాక్టర్ కూడా ఏమీ చెప్పరు. సమస్యలు మొదలవుతున్నాయి అంటే ఈ విధంగా మనం ఈ ఋతుక్రమాలను ఫాలో అవ్వడం వల్ల స్త్రీలకే కానీ పురుషులకే కానీ అన్ని విధాల ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల కోరికలు పెరగడము, దీనివల్ల శరీరానికి కావాల్సినటువంటి ఇమ్యూనిటీ, ఎనర్జీ, హార్మోన్స్ అన్నీ కూడా సమపాలలో ఈ ఋతువులను బట్టి అందుతూ ఉంటాయి. కాబట్టి మనం ఈ సమస్యల నుండి సాధ్యమైనంత వరకు బయటపడమే కాకుండా ఎలాంటి సమస్యలు రాకుండా కొన్ని సంవత్సరాల పాటు హ్యాపీగా ఉండడానికి మనకు ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రస్తావన అనేది ఉపయోగపడుతుంది. దీని గురించి ఇప్పుడే కాదు, పురాతన కాలంలోనే ఎన్నో రకాల పుస్తకాలు, గ్రంథాలు కూడా దీని గురించి చెప్పడం అనేది జరిగింది. వాస్తవానికి మనం ఆలోచించినా కూడా మన శరీరం కూడా ఆ విధంగానే సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రస్తావన రావడం జరిగింది. సో ఇదంతా కూడా మనసులో పెట్టుకోండి. మేము చెప్పిన ప్రతి విషయాన్ని మీరు ఫాలో అయినట్లయితే లైఫ్ టైం కూడా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా ఉంటారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి నా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.